హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి చిట్టి చిట్టి ఆనియన్స్ తోటి చాలా చక్కగా హెల్దీగా మనము పచ్చడి అనేది చేసుకుందాము. ఇదైతే చాలా బాగుంటుంది. దానికోసం నేనైతే చిన్ని చిన్ని ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ ఆనియన్స్ని చక్కగా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. దానిలోనికి రెండు స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల మినపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ జీరా తీసుకుంటున్నాను. ఇప్పుడు కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి, ఇవన్నీ కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి. బాగా అంటే మరీ మాడిపోకూడదు. చూడండి, ఆయిల్లో ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి వెల్లుల్లి రెమ్మలు కొన్ని తీసుకుంటున్నాను. మనకి చేసే పచ్చడి మంచి ఫ్లేవర్ తోటి మంచిగా ఉండాలంటే వెల్లుల్లి కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చిన్ని చిన్ని ఆనియన్స్ కూడా మనం తీసుకోవాలి. ఇవి తీసుకొని కొంచెం సాల్ట్ తీసుకొని, ఇది మంచి టేస్ట్గా ఉండాలంటే కొంచెం చింతపండు, ఇవన్నీ కూడా తీసుకొని చక్కగా మనము ఫ్రై చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఆనియన్స్ చూడండి ఈ విధంగా అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనం పచ్చడి రెడీ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ అనేది మనకి పచ్చిగా ఉండకూడదు, అలానే పూర్తిగా కూడా మెత్తగా అయ్యే విధంగా మనము ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను వీటిలో నుంచి ఆనియన్స్ అనేది నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ముందు వీటిని నేను మిక్సీ చేసుకుంటాను. ఇవి మిక్సీ చేసిన తర్వాత ఆనియన్స్ వేసి మిక్సీ చేసుకొని ఇప్పుడు నేను పోపు పెట్టి వేసుకుంటున్నాను. ముందుగా ఇంకొంచెం ఆయిల్ తీసుకున్నాను. దానిలోనికి ఆవాలు, అలాగే కొంచెం పప్పులు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కచ్చాపచ్చగా దంచినటువంటి లసన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పచ్చళ్ళలోకి ఈ తాలింపు అనేది నేను తీసుకుంటున్నాను. ఈ తాలింపు వేసి మనం అంతా కూడా కలుపుకొని వేడి వేడి రైస్లోకి, రోటీస్లో కనుక తీసుకుంటే దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. చేయటం చాలా ఈజీగా ఉండిద్ది. మనం ఎక్కువగా పెద్ద ఆనియన్స్తోనే పచ్చడి అనేది మనం చేస్తుంటాము, కానీ ఈ చిట్టి చిట్టి ఆనియన్స్తో పచ్చడి చేస్తే దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి చిట్టి చిట్టి ఆనియన్స్ తోటి ఈ విధంగా పచ్చడి చేసి పెట్టుకుంటే ఒక టూ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. చాలా మంచి రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి చిట్టి చిట్టి ఆనియన్స్ పచ్చడిని.